హలో ఫ్రెండ్స్, మా బాపమ్మ అయితే చేపలు కలిపెట్టుకున్నది.
చేపల కూర వండుతానా. చేపలు,
మేమైతే ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నాం.
ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు,
ఎల్లిపాయలు ఇప్పుడే పొట్టు తీస్తుంది.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ కోసుకుంటా. కోసుకున్నావా? ఉల్లిగడ్డ కోసినావా?
ఉల్లిగడ్డ పోసుకోద్దు.
కోసుకదా.
నూరేసుడు ఎడబెట్టినావు.
ఉల్లిగడ్డ సుధా కాల్చుకున్నాం. ఇప్పుడైతే పొయ్యి మీద వేస్తున్నాం.
మరి గాసు పెట్టరా.
మేమైతే మూడు పావు కూర తగ్గట్టు మూడు పావుల నూనె పోసుకున్నాం. ఈ కూర తగ్గట్టు చింతపండు పిసికి ఉంచుకున్నాం. ఇప్పుడైతే నూనె వేడిన అయినాక వేసుకుంటాం. వేసుకునేటి ఎల్లిపాయలు వేసుకున్నది ఫ్రెండ్స్.
మన
ఇప్పుడైతే అవి గోలినాక వేసుకో అమ్మ. మా బాపమ్మ స్పెషల్గా చేస్తుంది. ఆ కూర టేస్ట్ ఎట్లుంటో నాకు అయితే అర్థమవుతలేదు. ఇక అది అమూత్రం ఉంటుందో లేకపోతే ఎట్లుంటుందో తెలియదు ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ ట్రై చేస్తాను, చూద్దాం.
నువ్వు అనుకున్నట్టు
ఇప్పుడైతే ముక్కలు వేసుకుంటుంది. ఇది ఏ ముక్కలు అనుకుంటారు ఫ్రెండ్స్? బురక. మొత్తం చెరువు మొత్తం బురకలే నిండిపోయినాయి. చింతపులుసు అలానే పోసుకుంటుంది పళ్ళంలా.
మసాలా
అయితే క కలబెట్టుకుంటుంది. కలబెట్టుకున్నాడు కాదు ఫ్రెండ్స్, ఇప్పుడే ఏదో కలబెట్టుడు కావచ్చు అనుకున్నా.
కలబెడితే చేప కుళ్ళు కుళ్ళు అవుతుంది.
స్టవ్ అయితే ఇప్పుడు ఫుల్ పెట్టుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకున్నామా?
మూత ఇప్పుడు.
ఇప్పుడైతే మేము మూత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా డాడీ ధనియాలను, మెంతులు, జీలకర్ర నూరుతున్నాడు. వేయించి నూరుకుంటున్నాం. ఇప్పుడైతే మూత తీసుకున్నాం, గోలినట్టున్నాయి. ఇప్పుడు పులుసు పోసుకుంటున్నాం, చింత పులుసు. చింత పులుసు పోసుకున్నాం. కొన్ని నీళ్ళు, లైట్గా నీళ్ళు పోసుకుంటాం.
కొంచెం లైట్ ఇట్లా కలబెట్టుకున్నట్టు కలబెట్టుకోవాలి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసుకున్నాం, నూరుతున్నాం. ఇప్పుడైతే చేపలు అయితే కొంచెం నూనె మీదకి వచ్చినాక కొంచెం మంచిగా ఉంటుంది. కొన్ని లైట్గా నీళ్ళు పోసుకోవాలి. అన్నీ పెడిసి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసుకోవాలి, కొన్ని ముక్కు ఉడికేటట్టు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే పుల్ల ఉన్నో తీయ ఉన్నో చూస్తుంది. ఎట్లున్నదమ్మా? ఉప్పా?
ఉప్పేందిరా?
ఉప్పు అన్నా? ఓకే. అయితే మేము వేసుకున్న ఉప్పు సరిపోలే, ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాం, కొంచెం లైట్గా కలపెట్టుకోవాలి. స్పీడ్గా పెట్టుకున్నాం గ్యాస్. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత అయితే పెట్టుకోవాలి, ఒక సైడ్గా తెరిచి ఉంచుకోవాలి. ఇప్పుడైతే మనం నూరింది తీసుకోవాలి, దించంగా ఇది వేసుకోవాలి. కూర దించంగా మసిలేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే మన మసాలా రెడీ అయింది. గరం గరం ఫ్యాంటాస్టిక్ ఉండబోతుంది. మూత అయితే ఇప్పుడు వంకర పెట్టుకోవాలి ఫ్రెండ్స్, పొంగకుండా. ఫ్రెండ్స్ మసాలా అయితే వేసుకున్నా. ఇప్పుడైతే నేను మసాలా వేసుకున్నా. ఇప్పుడైతే పొంగు వస్తుంది. వావ్, వాసన మారుతాం. నాకైతే చింతపులుసు వాసన వస్తుంది. చేప వాసన వచ్చే వరకు లేట్ అవుతుంది కావచ్చు. హలో ఫ్రెండ్స్, మన చేపల కూర రెడీ అవ్వడానికి ఇంకా ఫైవ్ ఐదు నిమిషాలు పడుతుంది. ఇప్పుడైతే చేపలు మసిలిపోతున్నాయి. చేపల వాసన ఇప్పుడు తగిలింది ఫ్రెండ్స్.